ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. మనకి శనీశ్వరుడు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఇలా రకరకాల శనులు జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో మనకి శనీశ్వరుడు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి. ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు. సింపుల్గా ఏం చెప్తారంటే, బా నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు ఈ కర్మలన్నీ వచ్చినాయి, అయితే నీకు దుఃఖం వచ్చింది, కాలు యాక్సిడెంట్ అయింది, కాలు తీసేశారు, దేనివల్ల? మరి పూర్వజన్మ కర్మే కదా. పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత. పూర్వజన్మల్లో చేసినటువంటి పాపాల వల్లే రోగ రూపాల్లో అయ్యి పిప్ప నొప్పి వస్తేనే మనం తట్టుకోలేము. అలాంటి క్యాన్సర్, అపెండిసైటిస్ ఆపరేషన్, గర్భసంచి తీసేయడాలు అండ్ పురుషాంగాలు కోసేయడాలు, ఇలాంటివన్నీ కూడా మీకు వ్యాధులు అనేటటువంటి వస్తూ ఉంటాయి. మరి దీని అంతటికీ ఏమిటి? పూర్వజన్మ కర్మ. కర్మను మార్చుకోకపోతే కర్మకారకుడైనటువంటి శనీశ్వరుడు ఊరుకోడు. ఈ మహాపండితులంతా కలిసి కిలోంపావు నల్ల నువ్వుల్ని దానం చేసేయండి, నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి, శనీశ్వరుని ముట్టుకోవద్దు, ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు, తర్వాత కాళ్ళు కడిగేసుకోండి, మొత్తం నల్ల వస్త్రాలు శనివారం నాడు ధరించొద్దు, ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి తలంటి స్నానం చేసేసి, ఎవరో చచ్చిపోయిన వాళ్ళంటే ఆ తలంటి స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తాం చూసారా, మైలులాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహానుభావులు, మహాపండితులు. ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహాశిష్యులు ఉంటారనమాట. శంకరాచార్యుల వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచార్యులు వారు పద్మపాదుడిలాగా అనుంగ శిష్యులు అంటాం వాళ్ళని. అలా ఈ జనం కూడా వింటూ ఉంటారు. వీళ్ళందరినీ శనీశ్వరుడు తోలు తీసేస్తాడు అనమాట, అందులో డౌట్ లేదు. అందువల్ల ఈ కర్మ మీరు బుద్ధి మార్చుకోండి. ఓం సర్వచైతన్య రూపాం తామాధ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. బుద్ధిని మార్చుకోండి. ఆది విద్యలకి సర్వ విద్యలకి సర్వ చైతన్య స్వరూపుడే అయినటువంటి ఆ జగన్మాత మా బుద్ధుల్ని సరైనటువంటి మార్గం వైపు ప్రేరేపించుకాక అని చెప్పడం మానేసి మీరు ఈ శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసేయండి. నువ్వుల తర్వాత పంతులు గారికి 500 రూపాయలు దక్షిణ ఇచ్చేసేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు, ఒక్కొక్క రౌడీ, వీళ్ళంతా కూడా అక్రమార్కులు, వీళ్ళందరూ కూడా అక్రమార్కులైనటువంటి ఆఫీసర్లందరూ కూడా లారీ నువ్వులు నిచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది. అలా పోవు అవి, ఎట్టి పరిస్థితుల్లో పోవు. ఇలాంటి అశాస్త్రమైనటువంటి అవైదికమైనటువంటి సహేతుకంగా లేనటువంటివి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్ లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మందికి పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు. సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు, వాళ్ళు పాపం ఈతి బాధలతో ఉన్నారు. యూట్యూబ్ లో చెప్తుంది కాబట్టి పెళ్ళం వెంటనే మెయింటెనెన్స్ కేసు వేస్తుంది అని చెప్పేసి ఒక పంతులు గారు పారిపోయాడు. బాబా ఇంక నేను యూట్యూబ్ లో కనబడిన ఆయన, మా ఆవిడ కేసు వేస్తుంది, ఆల్రెడీ నేను 8 లక్షలు ఇచ్చాను, ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్ లో కోట్లు కోట్లు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నారు, అందుకని నేను కనబడిన సార్. అంతకుముందు ఏమనేవాడు, సార్ నాకు ఆ ఛానల్లో అడగండి సార్ ఛాన్స్, ఈ ఛానల్లో అడగండి సార్ అనేవాడు. ఇంకో మహానుభావుడు ఉన్నాడు, మా గురువు గారు అనమాట ఆయన. ఆయనకు ఇప్పుడు నేను చాలా బాలకుమారుడినండి, నా వయసు 43 సంవత్సరాలు వచ్చింది, నాకు వివాహం అవ్వడం లేదు, మా నాన్న తిడతాడండి, మా నాన్న ఇంటికి ఉండవయా పంతులు అంటే అబ్బే మా ఇంటికి తొందరగా వెళ్ళకపోతే మా నాన్న తిడతాడండి అంటాడు. వీళ్ళంతా కూడా మరి శనీశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్నీ చేస్తున్నారు కదా, మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా, వీళ్ళు మామూలు మనుషులే కదా, ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా? కేవలము శనీశ్వరుణ్ణి సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు. శనీశ్వరుడికి అసలైన రెమెడీస్ ఏమిటి? తాళపత్ర గ్రంథ రహస్యాల్లో చెప్పబడుతున్నాయి, వేదాల్లో చెప్పబడి ఉన్నాయి. అవి మానడం మానేసి విజ్ఞులైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి. అలా కాకుండా ఉన్నట్లయితే శనీశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాష్టమ శనిలో దంచవే మేనత్త కూతురా అంటూ దంచుతాడు. అష్టమ శని కొట్టేటప్పుడు అబ్బని తీయని దెబ్బ అని చెప్పి ఫడ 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 కొడుతుంటే ఇంకా మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం, బాగుంది కదా అని. ఇక ఏలినాటి శనిలో ఒకడికి కాలు తీసేస్తాడు, ఒకడికి మెడ తీసేస్తాడు, ఒకడికి కారాగారంలో పడేస్తాడు, జైల్లో మొత్తం కుమ్మేస్తాడు అనమాట. బాలయ్య బాబు తొడగొట్టినట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రకంగా శనీశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా, సహేతుకంగా, సవైదికంగా మీరు తెలుసుకోవాలి. ఈ శనీశ్వరుడు 12 రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాష్టమ అష్టమ శనులు ఏలినాటి శనులు కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్నవాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా. మ్యాథ్స్ వచ్చిన వాడి దగ్గరికి ట్యూషన్కి వెళ్తే నీకు మ్యాథ్స్ చెప్తాడు. సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే ఎట్లా చెప్తాడు? కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి, గురు పరంపర ఉండాలి. గురు పరంపర లేని వాళ్ళందరికీ శనీశ్వరుడి గురించి చెప్పడమే. శనీశ్వరుని ఏదో పెద్ద విలన్ లాగా తయారు చేస్తారు. అంతా బోకుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోకు పనులన్నీ చేసొచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లులకు తిండి పెట్టలేము, తండ్రులకు తిండి పెట్టలేము. చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్ లో మీ తల్లికి తిండి పెట్టండి రా, మీ నాన్నకి తిండి పెట్టండి రా, మీ మాస్టర్ ఏం ఫ్రీగా దొబ్బేస్తారా చదువులు? చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్కి ఒక జత బట్టలు పెట్టలేవా నువ్వు? ఒక యాపిల్ పండు ఇవ్వలేవా నువ్వు? అసలు మధ్యలో కలవలేవా? అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రం వెళ్ళిపోతావు, షాపింగ్కి తీసుకెళ్ళిపోతావు, షాపింగ్ తీసుకెళ్ళి కొంటావు. ఇదా మరి శనీశ్వరుడు ఊరుకుంటాడా? ఇలా మంచి చెప్పేటటువంటి పంతులకు ఫోన్లు చేసి రాత్రి 10:30కి తాగుతూ మా ఫోన్లు చేసి పంతులను తిడితే ఈ దోష శనీశ్వరుడు పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఒకడికి, తీసేస్తారు. పంతులు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు. మొత్తం ఎవడైనా సరే ఫోన్ చేసినా, ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు వేసుకొచ్చేస్తారు. ముందు పోలీస్ కేసుల తర్వాత మీకేనా ఫోన్లు చేసి తిట్టేది? ట్రేసింగ్ అవుట్, ట్రేస్ చేస్తారు. స్టూడెంట్స్ వస్తారు, గూండాలు వస్తారు, అందులో డౌట్ లేదు. తర్వాత లీగల్ కేసెస్, పోలీస్ కేసులు పెడతారు. ఏం తమాషాగా ఉందా? ఒక్కొక్కడు ఫోన్ చేసి పంతులందరినీ తిట్టడాలు మీ మంచికి చేస్తామని చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు. వెళ్ళండి చంకనాకండి ఒక్కొక్కడు. కర్ణాటకలో మొత్తం పంతులంతా కూడా పెళ్లిళ్ళు మేము చెయ్యం, డైవర్సులు తీసుకుంటున్నారు 12 మంది, 10 మందికి పెళ్లి చేస్తే 8 మంది అసలు మేము చేయరే చేయం, అసలు పెళ్లిళ్ళని బ్యాన్ చేస్తారు. There is no alternative for you all. So ఉద్యోగాలు పోతున్నాయంటే పోతాయి అంతే. లే ఆఫ్ శనీశ్వరుడు, రెసెషన్ ఎస్ శనీశ్వరుడు చేసేస్తాడు. అండ్ అబార్షన్లు అవుతున్నాయి, ఎస్ అవుతాయి. లివింగ్ ఇన్ రిలేషన్స్ లో లేవా మరి నువ్వు? అంత పతివ్రతలాగా కాపురాలు చేస్తున్నారా మీరు? మీ నాన్నలే మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి దేన్నో ఉంచుకుంటే శనీశ్వరుడు ఊరుకుంటాడా? కడుపులు చేసేస్తారా? Is this the way what made you to talk with the gents? మగాళ్ళు ఆడవాళ్ళతో, ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు? సొల్లు ఏం మాట్లాడుతున్నారు? కాబట్టి ఇవన్నీ కూడా శనీశ్వరుడు పరిగణలోకి వస్తాయి. నాకు కూడా ఒక మెంటల్ గా ఒకడు ఫోన్ చేస్తాడు, తోలు తీస్తారా నా కొడక, ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే పిచ్చోడు కదా అని వదిలేసా. జాగ్రత్త, ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే విని బాగుపడండి, లేదా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో ఏసి పడేస్తాడు. ఇదిగో కపాలమాల చూసావా, ఇదిగో కపాలమాల. ఓం ఐం హ్రీం హ్రీం శ్రీం క్లీం ఓం క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణ కాళికే క్రీం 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 హూం హూం క్రీం క్రీం ఫట్ స్వాహ. పోతావు నా కొడకల్లరా. బీ కేర్ఫుల్. సివిలైజ్డ్ పర్సన్స్ ని సివిలైజ్డ్ గా ఉండనియండి. శనీశ్వరుడు సాత్వికమైన దేవత, అలాగే ఉండనియండి. ఆయన రెచ్చగొట్టి ఆయన పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే పెరాలసిస్లు, వాడు ఎప్పుడైనా సరే పెరాలసిస్ వచ్చిన చూసుకోండి. వాడు ఎప్పుడైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు. ఒక చిన్న పిప్పర్ నొప్పి వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తావు, 80,000 వేస్తాడు వాడు. ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు, మెడిసిన్ రాసిమ్మని నీ పెయిన్ రిలీఫ్ తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటానని. Never he does. So be careful with the Saturn planet and is the most pious and auspicious planet. Okay, ఈ 12 రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను, వినండి.
కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా అష్టమ రాహు నడుస్తున్నాడు. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి కేతు నవంబర్ 25, 2026 సంవత్సరం వరకు కూడా కాస్త సంపాదన అనేటటువంటిది మిస్టీరియస్ మెథడ్స్లో మీరు సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది. ఏ విధంగా మీరు సంపాదించారు అనేటటువంటిది ఎవరు కూడా అంచనా వేయలేకపోతారు. అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురుడు మిథున రాశిలో ఉన్న కారణంగా మీరు కొన్ని కోర్టు కేసుల్లోకి, తర్వాత ఈ యొక్క పోలీస్ కేసుల్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దానికి సంబంధించి ఎటువంటి క్రైమ్స్ చేయకుండా జాగ్రత్తలు పడాలి. అండ్ క్రైమ్స్కే ఎంకరేజ్ చేసేటటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్తో మీరు దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పిల్లలు తల్లిదండ్రులపైన అసంతృప్తితో ఉంటారు. అలాగే పిల్లలు ఎన్ని పరీక్షలు రాసినప్పటికీ కూడా వాళ్ళ పరీక్షలు బాగా రాసిన పనికిమాలిన ఈవాల్యుయేటర్స్ దిద్దడం వల్ల వీళ్ళంతా కూడా ఫెయిల్ అవ్వడము, లేకపోతే మార్కులు తక్కువగా రావడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో డిస్కరేజ్ అవ్వద్దు మీరు ఎవరు కూడా. మళ్ళీ రాయండి పరీక్షలు, ఛాలెంజ్ చేసి రీవాల్యుయేషన్కి మళ్ళీ అప్లై చేయండి, ఓపెన్ ఛాలెంజ్ చేయండి. అలాగే ఈ యొక్క ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వాళ్ళు పై అధికారుల యొక్క హెరాస్మెంట్, కొలీగ్స్ యొక్క సెక్షువల్ అసాల్టింగ్, సెక్షువల్ హెరాస్మెంట్లు ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక ఆమె ఏమంటుందంటే, ఒక ఆఫీసర్ ఇలాగ చెప్పాడు, రైల్వేలో పనిచేస్తున్నామే, అమ్మ నువ్వు మమ్మల్ని సెక్షువల్గా హెరాస్ చేస్తున్నావు, how dare that bloody rascal and the bastard is, sexual harassment అనేటటువంటి నువ్వు చేస్తున్నావు మమ్మల్ని, అలాంటి పనికి మాలిన వాళ్ళతో ఉద్యోగాలు చేసేటటువంటి మీరు చాలా జాగ్రత్తగా లిమిటెడ్గా ఉండాలి. అటువంటి వాళ్ళు మీకు ఇప్పుడు తగులుతారు కర్కాటక రాశి వారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మనకేమవుతుందంటే ఈ సెకండ్ టైం సక్సెస్ అనేటటువంటిది రావడానికి అవకాశం ఉంటుంది. శనీశ్వరుడి యొక్క దృష్టిని బట్టి కూడా మనకి కర్కాటక రాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది కొంచెం లోపిస్తుంది. అండ్ చాలా మంది కోర్టులకు వెళ్ళారు, ఫైట్స్ చేసుకుంటున్నారు, ఇంకా కోర్టులు ఇంకా జడ్జ్మెంట్స్ అనేటటువంటివి ఇంకా మీకు ఇవ్వలేదు. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు అనేకమైనటువంటి బాధలు పడుతున్నారు. అలాగే ఆ ఇన్కమ్స్ దగ్గరికి వచ్చేసరికి ఏమీ ప్రాబ్లం లేదు. ఇన్కమ్స్ లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా చక్కగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన మనకి రైతులు కొంచెం వ్యవసాయం అంతా బాగా చేస్తున్నప్పటికీ కూడా అంత సాటిస్ఫాక్టరీగా ఇంకా మీకు లాభాలు రావు. కాబట్టి ఇవన్నీ కూడా స్కెలిటన్ ఐడియాతో మనం కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి రాశి ఫలాలు కాబట్టి అవన్నీ కూడా మీకు అప్లై కాకపోవచ్చు. బట్ అప్రాప్రియేట్గా డెఫినెట్గా మీకు జరిగేటటువంటి ఈ యొక్క జాతక ఈ ఇన్సిడెంట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు ఎప్పుడు ప్రమోషన్ వస్తుంది, ఎప్పుడు మీరు ప్రాబ్లంలో పడతారు, ఎప్పుడు మీరు జాబ్ నుంచి గెంటివేయబడతారు, ఎప్పుడు అలా అన్నీ కూడా, ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు డైవర్స్లు అవుతాయి, అన్నీ సమస్తమైనటువంటి అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి నాన్ ప్రాఫిట్ బేసిస్తో మేము జాతకం చెప్పడం అనేటటువంటి జరుగుతుంది. నాసా రిపోర్ట్స్ అమెరికన్ టెక్నాలజీతో, మా హెడ్ ఆఫీస్ అమెరికా. కాబట్టి మీరంతా కూడా ఎవరికైతే కావాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చిన్న మస్తా అమ్మవారు వారాణసి సినిమాలో చూపించాడు రాజ్ మౌళి. మహేష్ బాబు కూడా ఆ దాని దగ్గరికి వెళ్తారు, తల ఇలా తీసేసి ఉంటుందన్నమాట. ఆ చిన్న మస్తా మాత యొక్క మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని దక్షిణాచార పద్ధతిలో మీరు చేసుకోవాలి. షోడశోపచార పూజలు చేసుకోవడము, అలాగే ఈ యొక్క అష్టోత్తర నామాలతో మీరు పూజ చేసుకోవడం అన్నీ కూడా ఎలా చేయాలో మేము చెప్తాం. అలాగే మేడి చెట్టుకు నీళ్లు పోయండి, మేడి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటే మీకు బ్రహ్మాండంగా ఈ యొక్క ఫలితం అనేటటువంటిది ఇంకా రెట్టింపు అవుతుంది. శుభమస్తు.